Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటి జనరేషన్లో మనకి గోల్డ్కి అయితే చాలా డిమాండ్ అయితే పెరిగిపోయిందండి. సో డే బై డే అయితే ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతూనే వస్తున్నాయి. సో గోల్డ్కి అయితే ఇప్పుడు చాలా వరకు అయితే వాల్యూ అయితే ఉంది. అండ్ అలాగే గోల్డ్ లోన్ తీసుకోవాలి అనుకుంటే కూడా ఇప్పుడు చాలా ఈజీగా అయితే గోల్డ్ లోన్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే మనకి ఏంటంటే ఎలాంటి సెక్యూరిటీస్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా ఎక్కువగా అయితే అవసరం అయితే ఉండదు గోల్డ్ ఉంటే. సో గోల్డ్ అనేది ఒక సెక్యూరిటీ పర్పస్ లాగా మన దగ్గర అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఒక గోల్డ్ లోన్ పైన మనకి మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మనకి సెవెంటీ టు నైంటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే ఇస్తారు మన గోల్డ్ వాల్యూని బట్టి అయితే. ఇన్ కేస్ కానీ మనం one lakh rupees gold value ఉందంటే మనకు ఆల్మోస్ట్ అందులో మనకి సెవెంటీ టు ఎయిటీ థౌజండ్ వరకు అయితే ఈజీగా అయితే మనకి గోల్డ్ లోన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ గోల్డ్ లోన్ పైన మనకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటి అనేది ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఇంట్రెస్ట్ రేట్స్ ఏవైతే ఉన్నాయో గోల్డ్ లోన్ పైన, సో దానిపైన అయితే ఇప్పుడు చాలా వరకు అయితే ఇంట్రెస్ట్ రేట్స్ అయితే తగ్గిస్తున్నట్టయితే మనకు RBI అయితే న్యూస్ చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చాలా లో అయితే మనకి ఇంట్రెస్ట్ రేట్స్ అయితే పడతాయి. అంతేకాకుండా మనకు ఇంతకుముందు చూసుకున్నట్లయితే ప్రీవియస్గా మనకైతే గోల్డ్ లోన్ అయితే ఓన్లీ టూ ల్యాక్స్ వరకు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడైతే ఆ లిమిట్ని పెంచి అయితే మనకు ఫోర్ ల్యాక్ రూపీస్కి అయితే పెంచడం జరుగుతుందండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఆల్రెడీ అయితే ఇంప్లిమెంట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో స్లో బై స్లోగా కొన్ని బ్యాంక్స్లో అయితే ఇప్పుడు ఇంప్లిమెంట్ అయితే అవుతుందండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి, ఫోర్ ల్యాక్ రూపీస్ వరకు చేయడం అనేది. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే మనకు ఇంట్రెస్ట్ రేట్స్ కూడా తగ్గిస్తున్నారు. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో అంతేకాకుండా మనకు రీసెంట్గా గోల్డ్ లోన్ పైన ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సో ఆ అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఎన్బిఎఫ్సిస్, దాంట్లో అయితే ఇప్పుడు గోల్డ్ లోన్ పైన అయితే ఒక లిమిట్ అయితే పెట్టడం జరిగింది. సో ఓన్లీ ట్వంటీ థౌజండ్ వరకే మనకైతే అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది గోల్డ్ లోన్ పైన. సో రిమైనింగ్ ఎంత అమౌంట్ వచ్చినా కూడా మన గోల్డ్ వాల్యూకు దానికైతే మన బ్యాంక్ అకౌంట్ ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది. బట్ నగదు రూపంలో ఓన్లీ ట్వంటీ థౌజండ్ వరకే పే చేస్తారు. సో ఈ రూల్ వచ్చేసి మనకు ఓన్లీ ఎన్బిఎఫ్సిస్కి మాత్రమే వర్తిస్తుంది. సో రిమైనింగ్ బ్యాంక్స్కి అయితే వర్తించదండి. సో మాక్సిమం లిమిట్ కూడా ఇప్పుడైతే టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ అయితే చేస్తున్నారు. ఓన్లీ ఎన్బిఎఫ్సిస్కి మాత్రం ట్వంటీ థౌజండ్ అయితే క్యాష్ ఇస్తారు, రిమైనింగ్ అయితే బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. కంపల్సరీగా ఈ అన్ని రూల్స్ అయితే ఎన్బిఎఫ్సిస్ కూడా పాటించాలి. అండ్ అలాగే this is all update updates about gold loan అండి. Hope you understand. So this is a good information అని అనుకోవాలి. సో లోన్ ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించడం అండ్ అలాగే లోన్ లిమిట్ అయితే పెంచడము అండ్ అలాగే మనకు ఎన్బిఎఫ్సిస్ నుంచి కూడా ఒక అప్డేట్ రావడం అనేది త్రీ న్యూసెస్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేశాను. So hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. So finally thank you for watching అండి. Please do like and subscribe to my channel. Bye, next వీడియోలో కలుద్దాం. ఓకే.